హాయ్ అండి, బీటెక్ పూర్తి చేశారా? ప్రభుత్వ రంగ సంస్థ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో ఉద్యోగం చేయాలనుకుంటున్నారా? అయితే ఈ గుడ్ న్యూస్ మీకోసమే. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఘజియాబాద్ యూనిట్లో 119 ట్రైనీ ఇంజనీరింగ్ మరియు ట్రైనీ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇందులో electronics, mechanical, computer science, electrical విభాగాలలో ఖాళీలు ఉన్నాయి. అర్హత వచ్చి సంబంధిత బ్రాంచ్లో బీఈ లేదా బీటెక్ చేసిన వారు ఉండాలి. ఫైనాన్స్ విభాగంలో అయితే ఎంబీఏ చేసి ఉండాలి. జీతం నెలకు ₹30,000 ఉంటుంది. మ్యాక్సిమం ఏజ్ వచ్చి 28 ఇయర్స్ మించకూడదు. అప్లై చేయడానికి చివరి తేదీ వచ్చి జనవరి 9, 2026, గుర్తుంచుకోండి. రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ మాత్రం జనవరి 11నే ఉంటుంది. మరిన్ని వివరాల కోసం వెంటనే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అధికారిక వెబ్సైట్ విజిట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, all the best.